హాయ్ అండి, త్రీ ఐటీలో ఇంకొక కొత్త కలెక్షన్తో అయితే ఇలా మీ ముందుకైతే వచ్చేసాను. పళ్ళు పాటు అండ్ బ్లాక్ అంటే ఇంకా వదిలిపెడతామా, సో బ్లాక్ అయితే తీసేసుకున్నాను. శారీ మొత్తం మనకి ఇలా వచ్చేస్తుందండి, షిబోరి డిజైన్ అండ్ కింద వచ్చేసి ఫ్లోరల్ డిజైన్తో అయితే బార్డర్ లాగా అయితే ఇచ్చేసారు. శారీ వైజ్గా మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇంకా బ్లౌజ్ అయితే రెడీ కాలేదు కాబట్టి నేను వేరే బ్లౌజ్ తోటి అయితే పేరప్ చేశాను. శారీలో బ్లౌజ్ ఎలా వస్తుందో చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తానండి. నిజంగా శారీ మాత్రం చాలా బాగుంది. ఇదైతే నేను శారీ లాగానే బాగుంటుందని చెప్తాను, ఫ్రాక్ కంటే ఎక్కువ శారీ లాగానే. ఇంకా అది మీ ఐడియా ప్రకారం ఇంకా ఇది మీరు ఎలా యూజ్ చేసుకుంటే అలానే. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా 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 బాగున్నాయి. డైలీ వేర్ శారీస్ అంత హెవీ శారీస్ చూపిస్తాము, అంతే డైలీ వేర్ శారీస్ కూడా చూపిస్తాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ మధ్య ఒక ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయించుకున్నాను కదా, అందులో కలర్ కాంబినేషన్స్ ఏమున్నాయి అక్క, మేము మాకు తగ్గట్టుగా మేము స్టిచ్చింగ్ చేసుకోవడానికి అని అడుగుతున్నారు. సో ఈ వీడియో అయితే అసలు షేర్ చేయడానికి టైం అయితే ఉండడం లేదు. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి ఉన్నాయి. నేను ఇందులో ఒకటి బ్లౌజ్ అనేది షేర్ చేస్తాను. త్రీ ఎయిటీ అండి, త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో మాత్రం అవైలబుల్లో ఉంది శారీస్. బ్లౌజ్ వచ్చేసి మనకి కింద మనకి ఎలా ఫ్లోరల్ వచ్చేసిందో ఆ ఫ్లోరల్ డిజైన్లో అయితే వచ్చేసింది. శారీ మొత్తం మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. Three eighty free shipping, limited stock మాత్రమే ఉంది. కావాలి అనుకుంటే హ్యాపీగా బుక్ చేసుకోండి. బాయ్ మరి.